శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే రెండో ఏకాదశి రోజున పూజ ఎలా చేయాలి, అసలు ఈ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి తిథి ఎప్పటి నుండి ప్రారంభమైంది, ఎంతవరకు ఉంటుంది, స్వామివారికి ఎలా పూజ చేయాలి, ఏమి నైవేద్యాలు నివేదించాలి, అసలు ముఖ్యంగా ఏ దీపాలు పెట్టాలి, పూజ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. కార్తీక మాసంలో రెండో ఏకాదశి అయితే శనివారం వచ్చిందండి. శనివారం ఏకాదశి రావడం చాలా ప్రాముఖ్యతగా చెప్పుకుంటాము. ఈ రోజైతే ఆ స్వామిని మనసారా భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం మనపైన ఎప్పుడూ ఉంటాయి. శనివారం ఏకాదశి రావడం చాలా మంచిదండి. అయితే ప్రతి నెల మనం చేసుకునే ఏకాదశి ఈ రోజే పుట్టిందండి. అసలు ఆవిడ ఎలా పుట్టింది, ఏకాదశి వ్రతాలు అసలు ఎలా చేసుకుంటాము, ఎందుకు చేసుకుంటాము అనే దాని గురించి మాట్లాడుకుందాము. మనకి ప్రతి నెల రెండు ఏకాదశులు అయితే వస్తాయండి. ఒకటి శుక్లపక్షంలో, ఒకటి కృష్ణపక్షంలో. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఆల్రెడీ మనం చేసుకున్నాము. ఇప్పుడు వచ్చే ఏకాదశి కృష్ణపక్షం ఏకాదశి. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. కార్తీక మాసంలో ఉత్పన్న ఏకాదశి ఎప్పుడొచ్చిందంటే కార్తీక మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి తిథి నవంబర్ 15వ తెల్లవారుజామున 12:49 గంటలు ప్రారంభమవుతుంది. కృష్ణపక్ష ఏకాదశి తిథి నవంబర్ 16వ తెల్లవారుజామున 2:37 గంటలకు ముగుస్తుంది. ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత అయితే ఉందండి. ఎందుకంటే ఏకాదశి శనివారం రావడం, అది కార్తీక మాసంలో ఉత్తర నక్షత్రంలో రావడం అన్నీ కలిసి వచ్చాయండి. తొలి ఏకాదశి రోజు ఎవరైతే పూజ చేసుకోలేకపోయారో, ఆ రోజు ఎవరికైతే పూజ చేసుకోవడం కుదరలేదో ఈ రోజు చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఈ పూజని మీరు దేవుడి గదిలోనైనా చేసుకోవచ్చు, లేదా విడిగా పీఠం పెట్టుకుని అయితే చేసుకోవచ్చు. అయితే విడిగా పీఠం పెట్టుకోవాలంటే మీ దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, విష్ణుమూర్తి ఫోటో కానీ, ఏ ఫోటో అయినా మీ దగ్గర ఏది ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చండి. నేనైతే పెట్టుకుంటున్నాను. స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో, మాలలతో అయితే అలంకరించుకోండి. నేనైతే తులసి మాలతో అలంకరించుకున్నాను. తర్వాత కింద అయితే వినాయకుడిని, లక్ష్మీదేవికి అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. మీ దగ్గర విగ్రహాలు ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు, ఏం అవ్వదు. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని ఉసిరి చెట్టు రూపంలో అయితే మనం పూజిస్తూ ఉంటాం కదండి. ఉసిరికాయనైనా పెట్టుకుని ఆ స్వామివారి రూపం భావించుకుని, స్వామివారే అని భావించుకుని పూజనైతే చేసుకోవచ్చు. లేదంటే ఉసిరి చెట్టు కిందైనా ఈ పూజనైతే చేసుకోవచ్చండి. మీ దగ్గరలో ఏదైనా ఉసిరి చెట్టు ఉంటే దాని దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. లేదా దేవాలయాల్లో కూడా ఉసిరి చెట్టు చూస్తూ ఉంటాము, అక్కడికి కూడా వెళ్ళి అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఎక్కడ ఎక్కడ చేసినా సరే ఆ పూజ స్వామివారికే చెందుతుంది. స్వామివారి విగ్రహం అయితే నా దగ్గర లేదండి, అందుకే అమ్మవారి విగ్రహం, వినాయకుడి విగ్రహం అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర విష్ణుమూర్తి విగ్రహం కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ, లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఆ విగ్రహాలు అయితే పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామికి తులసి అంటే ప్రీతి కాబట్టి నేనైతే చిన్న మట్టి కుండలో బియ్యం వేసి అయితే ఇలా తులసి దళాలు అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత మనం పెట్టుకున్న లక్ష్మీదేవి విగ్రహానికి, వినాయకుడి విగ్రహానికి అయితే వస్త్రం సమర్పించుకుందాం. పెట్టే వాళ్ళైతే వస్త్రాలు అయితే సమర్పించుకోవచ్చు, లేదా పత్తితో చేసిన వస్త్రం అయితే సమర్పించుకోవాలి. నేనైతే ఇక్కడ పత్తితో చేసిన వస్త్రం అయితే లక్ష్మీదేవికి, వినాయకుడికి సమర్పించుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు పెట్టుకోవాలనుకుంటే మామూలు వస్త్రాలైనా సమర్పించుకోవచ్చు. అంటే స్వామివారికి వస్త్రాలు, అమ్మవారికి చీర, రవిక, గాజులు అలాంటివి ఏమైనా సమర్పించుకోవాలనుకుంటే సమర్పించుకోవచ్చు. నేనైతే పత్తితో చేసిన వస్త్రాలు అయితే వినాయకుడికి, లక్ష్మీదేవికి అయితే సమర్పించేసుకున్నాను. తర్వాత అయితే పువ్వులతో అయితే అలంకరించేసుకున్నాను. తర్వాత ఈ పూజ కోసం పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలండి. ఎందుకంటే స్వామివారికి పిండి ప్రమిదలు అంటే ఇష్టం కాబట్టి నేనైతే పిండి ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. కొంచెం బియ్య పిండిలో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, కొంచెం పాలు వేసుకుని అయితే రెడీ చేసుకోవాలి దీపాలని. మీ ఇష్టం అండి, మీకు నచ్చినన్ని అయితే చేసుకోవచ్చు. అంటే 11, 9, 5, 3 ఇలా మీకు నచ్చినన్ని అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 అయితే చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే చందన దీపం కూడా చేసుకోండి. ఈరోజు చందన దీపం పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే 2 పిండి ప్రమిదలు, ఒకటేమో చందన దీపం అయితే పెట్టుకోవాలనుకున్నాను. దానికోసం ముందుగా 2 అయితే పిండి ప్రమిదలు చేసేసుకున్నాను. తర్వాత కొంచెం చందనం పొడి అయితే వేసి చందన దీపాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. అలాగా ఈ 2 ఇదొకటి మొత్తం 3 పిండి ప్రమిదలు అయితే చేసుకొని కొంచెం నామాలు అయితే పెట్టేసుకున్నాను ప్రమిదలకి. తర్వాత మనం చేసుకున్న ప్రమిదల్ని దేవుడి దగ్గర అయితే పెట్టుకోవాలి. నా దగ్గర అయితే స్వామివారి విగ్రహం లేదు, కానీ ఆయన నామాలదైతే చిన్న స్టోన్ అయితే ఉండింది. అదైతే పువ్వు మీద, ఫ్లవర్ మీద అలా పెట్టుకున్నాను. అదే ఆయన రూపంగా భావించి పూజనైతే చేసుకోవాలి అనుకున్నాను. అయితే ఈరోజు ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అందుకే నేను 2 అయితే ఉసిరి దీపాలు, 3 అయితే పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. అయితే మనం
ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ అయితే వేసి వెలిగించుకోవాలి.
నేనైతే ప్రతి ప్రమిదలో 2 ఒత్తులు కలిపి ఏకజ్యోతి అంటే ఒక జ్యోతి వెలిగేటట్టు అయితే పెట్టుకుంటున్నాను. మీకు ఎన్ని ఒత్తులతో వెలిగించుకోవాలనుకుంటే అన్ని ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు, ఎన్ని జ్యోతులైనా వెలిగించుకోవచ్చు. సింధు తెలియజేస్తుంది. ఈరోజు శ్రీమన్నారాయణ్ణి ఎవరైతే కొలుస్తారో వారికి స్వామి అఖండ వరాలు ఇస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు నుండి ఏకాదశి ఎలా ఉద్భవించిందో తెలుసుకుందాము. ఈరోజు శ్రీ మహావిష్ణువు నుండి ఏకాదశి అనే మహాశక్తి స్త్రీ రూపంలో ఆవిర్భవించింది. ముర అనే రాక్షసుని సంహరించింది. అందువల్లే ఈ ఏకాదశికి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చిందండి. అందువల్ల ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు పుత్రికా స్థానం పొంది మహాపవిత్రమైన తిథిగా ఆవిర్భవించింది. ఈ రోజున లక్ష్మీ విష్ణువులను భక్తిగా పూజించి ఇంట్లో కుబేరుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే కుబేరుని కూడా పూజించుకోవచ్చు ఈరోజు. తర్వాత మీరు చేసుకున్న నైవేద్యాలను అయితే సమర్పించుకోవాలి. నైవేద్యం ఏమీ చేయలేకపోతే ఏ ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోవాలి కానీ ఏదైనా ఇస్తాడండి. ఇక్కడైతే నేను స్వామివారికి పచ్చ కర్పూరంతో అయితే అర్చన చేసుకుంటున్నాను. ఎన్ని కర్పూరాలతోనైనా చేసుకోవచ్చండి. మీకు నచ్చిన, మీరు ఎన్ని కర్పూరాలతో అయితే చేసుకోవాలి అని అనుకున్నారో అన్ని కర్పూరాలతో అయితే చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ కర్పూరాలను అయితే దేవుడికి హారతి ఇవ్వడానికి అయితే ఉపయోగించవచ్చు. వాటిని విడిగా ఉంచుకుని అయితే ఉపయోగించాలి, అన్నిటితో అయితే కలపకూడదు. విడిగా ఉంచుకుని ఉపయోగించుకోండి. తర్వాత ఆ స్వామికి పచ్చకర్పూరంతో అయితే నీరాజనం అయితే ఇవ్వాలి. ఇలా అన్నీ పెట్టి పూజన చేయకపోయినా మనస్ఫూర్తిగా భక్తితో ఒక దీపాన్ని అంటించినా ఆ దేవుడు మనల్ని చూస్తాడనేది నా నమ్మకము. అంతేనండి, ఇలా అయితే చేసుకోవాలి పూజ.